Bioscope.
మనం విక్రమ్తో రౌడీ బాయ్. టాలీవుడ్లో కొన్ని కాంబినేషన్ ఎగ్జైటింగ్ అండ్ యాంగ్జైటీగా ఉంటాయి. టిపికల్ టాపిక్స్తో మూవీస్ చేసే డైరెక్టర్స్లో vikram k kumar ఒకరు. కెరీర్ స్టార్టింగ్ నుంచి డిఫరెంట్ పాయింట్స్తో ఎవ్వరూ టచ్ చేయలేని సబ్జెక్ట్స్ డీల్ చేస్తూ ఇండస్ట్రీలో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు.
2001లో ఇష్టం అనే సినిమాతో టాలీవుడ్ లో డైరెక్టర్ గా పరిచయమైన విక్రమ్ 13B, ఇష్క్, మనం, 24, హలో, గ్యాంగ్ లీడర్, దూత వంటి సినిమాలు, వెబ్ సిరీస్లు చేశారు. చేసింది తక్కువ సినిమాలే అయినా తనకంటూ ఓ బ్రాండ్ క్రియేట్ చేసుకున్నారు. తాజాగా అతని నెక్స్ట్ మూవీకి సంబంధించి ఓ క్రేజీ న్యూస్ చక్కర్లు కొడుతోంది. vikram k kumar, Vijay Deverakonda కాంబినేషన్ లో యువి సంస్థ ఓ సినిమా చేస్తున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. విక్రమ్ చెప్పిన స్టోరీ లైన్ కి రౌడీ బాయ్ నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చిందని అధికారికంగా ప్రకటించడమే తరువాయి అని చెప్పుకుంటున్నారు. ఇదే కనుక నిజమైతే క్రేజీ ప్రాజెక్ట్ అవుతుంది అనడంలో సందేహం లేదు. విజయ్ ఇప్పుడు కొత్త కాన్సెప్ట్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. వీరిద్దరూ కలిస్తే పక్కా వైవిధ్యమైన సినిమా వస్తుందని అనుకోవచ్చు. మరి ఈ కాంబినేషన్ తెలుగు ఫిలం ఇండస్ట్రీలో ఎన్ని రికార్డ్స్ క్రియేట్ చేస్తుందో వేచి చూద్దాం.
Bioscope.